నమస్తే అండి. పూరిలో యాత్రలో భాగంగా ఈరోజు మనం డే 5లో ఉన్నామండి. 4:30కి మనం విజయనగరం నుంచి స్టార్ట్ అయ్యి రామబాణం ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి జస్ట్ ఒక 10 మినిట్స్ పట్టింది అంతేనండి. 5 కిలోమీటర్సే అక్కడి నుంచి ఇక్కడికి. మనం రామబాణం వచ్చేసామండి. రామబాణం భారతదేశం ఆధ్యాత్మికతకు పుట్టినిల్లు వంటిది. ఎందుకంటే దేశం మొత్తం అనేక దేవాలయాలు, చారిత్రక కట్టడాలకు నిలయం. వాటిలో రామాలయాలు మన దేశంలో చాలానే ఉన్నాయి. ఎంతో విశిష్టత కలిగిన రామ మందిరాలలో భద్రాచలం వంటి ప్రదేశాలు కూడా ఉన్నాయి. అలాంటి విశిష్టత కలిగిన రామ ప్రదేశాలలో కొత్తగా చేరినది రామనారాయణం. విజయనగరం జిల్లా కేంద్రానికి 5 కిలోమీటర్ల దూరంలో నిర్మించిన అద్భుత ఆధ్యాత్మిక కేంద్రం రామనారాయణం. ఇది ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రత్యేకత చాటుకుంది. గత ఏడాది వరకు ఎవరికీ తెలియని ఈ ఊరు ఇప్పుడు పర్యాటకులకు ఒక కొత్త యాత్ర ప్రదేశంగా, ఆధ్యాత్మికత క్షేత్రంగా మారింది. మన ఇతిహాసాలు, పురాణాల ప్రకారం రామాయణంలో అత్యంత శక్తివంతమైన వాటిలో రామబాణం ఒకటి. అంతటి శక్తివంతమైన రామబాణం ఆకారంలో ఉన్న గొప్ప కట్టడం రామనారాయణం. చాలా పెద్ద ఆలయం అండి. కాకపోతే ఇదేంటంటే పురాతన ఆలయాలను చెప్తూ ఉంటాం కదండి. సో ఇది అలా కట్టింది కాదు, రీసెంట్గానే కట్టారండి. అంటే రామబాణం ఏ ఆకారంలో అయితే ఉంటుందో ఈ ఆలయం ఆ ఆకారంలో ఉంటుందండి. ఒక సందర్శన ప్రదేశంగా దీన్ని మనం చూడవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఇలా చూడడం వల్ల ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు తెలియని వాళ్ళకి తెలుస్తాయండి. ఇది ఎంట్రీ అండి ఇక్కడ నుంచి. బట్ మేము వెళ్ళింది 4:30 అలా అయింది కదండి. సో ఎండ చాలా ఎక్కువగా ఉందండి. టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళాము. ఆ స్లిప్పర్స్ అనేవి వేసుకెళ్ళాం కదండి, బయటే ఉంచేస్తాం కదా. సో అలా వదిలేసి వెళ్ళాము. కాకపోతే మేము ఉన్న ప్లేస్ నుంచి ఆ ఆలయం దగ్గరికి వెళ్ళడానికి కనీసం ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. సో అందుగురించనే మేము నడవలేకపోయామండి. అంటే చాలా ఎండ ఎక్కువగా ఉంది, మొత్తం స్టెప్స్ మీదే నడవాలి. మొత్తం అంతా స్టెప్స్ అంటే ముందు చక్కగా గ్రీనరీగా ఇలా నేల అలా కనిపించింది. సో టికెట్స్ తీసుకొని మేము అలా లోపలికి వెళ్ళాము. బట్ ఇక్కడ చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయి చూసారా, ఇవన్నీ చూసామండి. అసలైన ఆలయం అదండి, చాలా దూరంగా ఉంది. అయినా కూడా దగ్గర వరకు వెళ్దామని వెళ్ళామండి. చాలా వరకు మాకు చిన్న పాప ఉంది కదండి, సో తనని వెత్తుకొని వెళ్ళడం అంటే చాలా కష్టం అనిపించింది మాకైతే. సో ఒక 10 స్టెప్స్ వేసేసి అంటే ఇంకా నడవలేకపోయామండి. సో అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి, అంటే అక్కడే ఉండి మొత్తం ఒకసారి వీడియో తీసేసి నేను వెనక్కి వచ్చేసాము. అంటే ఆలయం వరకు అయితే వెళ్ళలేదు. పురాతన ఆలయం అయితే ఖచ్చితంగా ఏదో రకంగా ఇబ్బంది పడైనా వెళ్ళేవాళ్ళమేమో. బట్ ఇది మామూలుగా కట్టిందే కదా, సో ఓకే ఇక్కడి నుంచి చూసాం కదా అని చెప్పేసి మేము వెనక్కి వచ్చేసామండి. అదే పురాతన ఆలయం అయితే అసలు సమస్య లేదండి, వదిలేవాళ్ళమే కాదు, ఎంత ఇబ్బంది అయినా వెళ్ళేవాళ్ళం.
సో అక్కడి నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్ళాం. కానీ చెప్పాను కదండి, ఇది అదిగోండి అక్కడ వరకు వెళ్ళాం. కానీ చాలా నడవాలన్నారండి. అంటే స్టెప్స్ కనీసం ఒక 300-400 స్టెప్స్ ఉంటాయని చెప్పారు. అంత దూరం నడవాలంటే మాకు కొంచెం ఇబ్బంది అయిపోయింది. సో చాలామంది స్లిప్పర్స్ వేసుకొని వెళ్ళారు. బట్ అక్కడ రాసి పెట్టుందండి ఆలయంలోకి చెప్పులు అనేవి వేసుకొని వెళ్ళకూడదని. సో అది తెలిసి తెలిసి మనం ఎలా వేసుకెళ్తాం, అది కరెక్ట్ కాదు అనిపించింది. సో అందు గురించి మేము అక్కడ వరకు వెళ్ళలేక ఇలా చూసి వచ్చేసామండి. ఓకే అండి, ఎవరైనా వెళ్ళేలా ఉంటే కనుక మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ వెళ్ళండి. ఆ టైంలో అయితే మనకి వెళ్ళడానికి వీలుగా ఉంటుంది. ఓకే అండి, ఇక్కడి నుంచి మనం వైజాగ్ బయలుదేరిపోతున్నామండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.